AS News కి స్వాగతం. నక్కపల్లి పెద్ద బోద్గలం గ్రామంలో హజరత్ ఖాజా గరీబ్ నవాజ్ రహమతుల్లాహి అలైహి ఫాతిహా ఖానీ ఘనంగా నిర్వహించారు. పెద్ద బోధగలంలో జరిగే ఈ హజరత్ ఖాజా గరీబ్ నవాజ్ రహమతుల్లాహి అలైహి ఫాతిహా ఖానీకి వివిధ ప్రాంతాల నుండి బస్సుల్లో పెద్ద బోధగలం గ్రామం చేరుకున్నారు. గ్రామంలోని ప్రజలందరూ హజరత్ ఖాజా గరీబ్ నవాజ్ రహమతుల్లాహి అలైహి నిషాని వద్దకు చేరుకొని ప్రత్యేక పూజలు చేశారు. తర్వాత మత పెద్దలు ఖాజా గరీబ్ నవాజ్ యొక్క విశిష్టతను తెలియజేశారు. అనంతరం గ్రామంలోని ఆమ్ దావత్ను ఏర్పాటు చేశారు.
बचा लीजिएगा, बचा लीजिएगा, बचा लीजिएगा, बचा लीजिएगा। सलामुन अलैका, सलामुन अलैका, मदीने के आका, सलामुन अलैका, दो आलम के शाह, सलामुन अलैका। हमारी भी किस्मत बना दो नबी जी, नसीबा भी सोया जगा दो नबी जी। हर एक शहर में जलवा रसूल खुदा का, सलामुन अलैका, सलाम।
ఏమీ లేదు అని అనుకుంటే సోదరులారా, మనం ఇచ్చిన పది పది ఎకరాలు పొలమైన, పది ఎకరాలు భూమి అయినా, ఏదైనా వజ్రాలైనా, బంగారమైనా, ఏదైనా ఆస్తి ఇస్తే చనిపోయిన వెంటనే మన పిల్లలు ఏం చేస్తారంటే, ఎండ చాలా ఎక్కువగా ఉందండి అని ఏసీ వేసుకొని కూర్చుంటారు తప్ప కనీసం మన కోసం దువా కూడా చేసే బాధ్యత కలగదు, దువా కూడా చేసే అవకాశాన్ని పొందరు. మరి కావున ఈరోజు ఎంతో ఇచ్చాము, ఎన్నో సంపాదించి మనం ఇచ్చి ఉన్నాము, కానీ వాళ్ళు ఏం చేసేది ఏమీ లేదు. ఒక్క మీరు నమాజ్ స్థాపించండి, నమాజ్ ఇవ్వండి, వాళ్ళకి నమాజ్ బహుమతిగా ఇవ్వండి. ఐదు పూటలు నమాజ్ చేసేటప్పుడు ఎప్పుడైతే అల్లాహ్ అక్బర్, అల్లాహ్ గొప్పవాడని నమాజ్ను ఆరాధిస్తాడో, నమాజ్లో కూర్చుంటారో, అత్తహియాతులో కూర్చుంటారో, ఎప్పుడైతే దుఆ మాసూరా చదువుతారో, అల్లాహుమ్మ ఫిర్లి వలి వాలిదయ్యా, వల్లా నువ్వు నన్ను క్షమించు, నా తల్లి తండ్రిని క్షమించు అని ఎప్పుడైతే నమాజ్ చేస్తాడో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యొక్క నమాజును కబూల్ చేసి మనందరికీ కూడా స్వర్గాన్ని ప్రసాదిస్తాడని కూడా తెలియజేస్తుంది. మరి నమాజు ఆ విధంగా ఎప్పుడైతే మనం అత్తహియాతులో కూర్చుంటామో, దుఆ మాసూరా చదువుతామో, అల్లాహుమ్మ ఫిర్లి వలి వాలిదయ్య, ಎಲ್ಲರೂ నన్ను క్షమించు, నా తల్లి తండ్రిని కూడా క్షమించు అని దువా చేస్తారు. లేదా దుఆ మాసూరా రాదు, అత్తహియాత్ రాదు, దరూద్ ఇబ్రాహీం రాదు, నాలుగు సూరాలు రావు, ఏమి రాలేనప్పుడు ఏదో మసీదుకి వెళ్తే వెళ్తాడు, లేదంటే లేదు, నమాజ్ చేస్తే చేస్తాడు, లేదంటే లేదు. శైతాన్ యొక్క మార్గంలో వెళ్ళిపోయినప్పుడు మన కోసం చేసే దువా ఆయుధం ఏముండదు. మనం కబర్లోంచి వేచి చూస్తాము, ఏ అల్లా ఈ రోజు నా కొడుక్కి దీన్ని నేర్పించుంటే బాగుండు, నా కుమార్తెకి దీన్ని నేర్పించుంటే బాగుండు, నేను నా కోసం ఈరోజు దువా చేస్తూ ఉండేవాడు, నేను అన్నీ ఇచ్చాను, దీన్ని ఇవ్వలేకపోయాను, నేను అన్నీ ఇచ్చాను, ఖురాన్ యొక్క శిక్షణ ఇవ్వలేకపోయాను, నేను అన్నీ ఇచ్చాను, ప్రవక్త వారి దీవెనలు ఇవ్వలేకపోయానని ఆ రోజు బాధపడే కన్నా ఈ రోజు ప్రతి ఒక్క చిన్న చిన్న పిల్లలకి ఇస్లాం యొక్క మార్గాన్ని చూపిస్తే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆ యొక్క పిల్లల ద్వారా మనకి స్వర్గాన్ని ప్రసాదిస్తారని కూడా తెలియజేస్తుంది.
नारे तकबीर, नारे रिसालत, नारे रिसालत, उर्स ख्वाजा गरीब।
అస్సలాము అలైకుం రహమతుల్లాహి బర్కాతు. పెదబోదిగలం పెదబోదిగలం గ్రామ జమాత్ అందరికీ తెలియజేయడం ఏమనగా, మరి ఈరోజు మొత్తం గ్రామస్తులందరూ కూడా మరి వైజాగ్ నుంచి బస్ బస్ బుక్ చేసుకొని మరి ఖాజా గరీబ్ నవాజ్ పండగ రావడం జరిగింది. మరి ఇక్కడ ఈరోజు మధ్యాహ్నం ఆమ్దావత్ కూడా ఏర్పాటు చేశారు. మరి పండగ కూడా చాలా వైభవంగా ఏర్పాటు చేయడం జరిగింది. మరి జమాత్ అందరూ కూడా చాలామంది రావడం జరిగింది వైజాగ్ నుంచి. అలా గ్రామస్తులందరూ కూడా మరి పండగకి వారు తన సహాయ సహకారాలు అందించి మరి పండగని భవిష్యత్తులోని ఇంకా గ్రాండ్గా చేయాలి అంటే అన్ని గ్రామాలని ఆదర్శంగా కాకుండా మన గ్రామాన్ని ఆదర్శంగా తీసుకొని మిగతా గ్రామాలు అందరూ చేయాలని ఒక ఆలోచనతోని మరి ఈరోజు మనం చూసినట్టయితే సీతారాంపురం కూడా నిషాని కట్టడం జరిగింది. మరి అదేవిధంగా పెద్దొడుగులు అయితే చాలా సంవత్సరాల కిందట నిషాని కట్టడం జరిగింది. మరి ఈ సంవత్సరం చిన్నబోదిగలం పప్పల పాయకరావుపేట కూడా మరి నిషాని ఏర్పాటు చేయడం జరిగింది. మరి మన గ్రామంలో కూడా మరి నిషాని ఏర్పాటు చేయాలని ఒక ఆలోచనతోని మరి ఈరోజు గ్రామస్తులందరూ కూడా ఒక నిర్ణయంకి రావడం జరిగింది. మరి గ్రామంలోని మొత్తం అన్ని అన్ని వీధులు తిరిగి మరి అన్ని జాగాలు కూడా చూడడం జరిగింది. అయితే మరి అందరూ కూడా ఒక నిర్ణయానికి వచ్చారు. ఎప్పుడైనా సరే భవిష్యత్తులోని మనకి జనాభా పెరిగి మరి గ్రామస్తులందరూ ఎక్కువ వచ్చేటట్టయితే సరిపోదు కనుక మరి ఈరోజు గౌస్పాక్ నిషాని మెట్ట దగ్గర ఏర్పాటు చేయాలి ఖాజా గరీబ్ నవాజ్ వారి నిషాని అని చెప్పేసి మరి గ్రామస్తులందరూ నిర్ణయించడం జరిగింది. మరి ఈ ఆమోదాన్ని మరి గ్రామస్తులందరూ కూడా మరి ఆమోదించి మరి ఈరోజు ఇక్కడ జరిగిన ఈ విషయాలన్నీ కూడా గమనించి మరి భవిష్యత్తులోని ఇక్కడ నిషాన్ని కట్టేటప్పుడు గ్రామస్తులందరూ కూడా సహకరించాలని చెప్పేసి మొత్తం గ్రామస్తులు, కమిటీ వారు, యంగ్ బాయ్స్, గౌస్పాక్ యూత్, మరి మిగతా సభ్యులందరూ కూడా మరి ఈ ఆమోదాన్ని మరి అందరూ కూడా తెలియపరచడం జరిగింది. దయచేసి ఈ విషయాలన్నీ గమనించి మరి గ్రామస్తులందరూ కూడా భవిష్యత్తులో ఇక్కడ నిషాన్ని కట్టేటప్పుడు మరి మీ సహాయ సహకారాలు అందిస్తారని చెప్పేసి కోరుచున్నాం. నారే తక్బీర్, నారే రిసాలత్, గౌస్ కా దామద్
अल्लाह अकबर, या रसूल अल्लाह, नहीं छोड़ेंगे,
हिंदुस्तान का महाराजा।
नहीं छोड़ेंगे।
జిందాబాద్, జిందాబాద్.